నమస్కారం సార్.
నమస్కారం.
Bjp Khammam Parliament నియోజకవర్గ అభ్యర్థిగా Vinod Rao ప్రకటించిన తర్వాత వెంటనే ఆయన ఖమ్మం వచ్చాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, ప్రచారాన్ని ప్రారంభించాడు. కార్యకర్తలు, నాయకులు కూడా నూతన ఉత్సాహంతో ఉన్నారు. కానీ Khammam Parliament పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకి డిపాజిట్లు కూడా రాలేదు. కానీ ఖమ్మంలో గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి Bjp?
ఇప్పుడు Bjp పార్టీ దేశవ్యాప్తంగా ఒక పెద్ద ప్రయత్నం చేస్తుంది. నాలుగు వందల ప్లస్ సీట్లు గెలవాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి సందర్భం. దానిలో భాగంగానే తెలంగాణ మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేసింది. ఖమ్మం సీట్ని తాండ్ర Vinod Rao అనే వ్యక్తికి ఇచ్చింది. గతంలో ఈయన బీజేపీలో ఎప్పుడు పేరు వినని వ్యక్తి అయినప్పటికీ అనేక మంది ప్రయత్నాలు చేశారు, వాళ్ళకి టికెట్ రాలేదు. జలగ వెంకట్రావు కూడా ప్రయత్నం చేశాడు, ఆయనకు కూడా టికెట్ ఇవ్వలేదు, ఇస్తామని హామీ ఇచ్చారని అంటున్నారు. సుధాకర్ రెడ్డి కూడా, పొంగులేటి సుధాకర్ రెడ్డి కూడా జాతీయ నాయకుడిగా రెండు రాష్ట్రాల ఇన్ఛార్జిగా ఆయన పనిచేస్తున్నాడు. అయినప్పటికీ ఇట్లాంటి వాళ్ళందరినీ కాదని తాండ్ర Vinod Rao గారికి ఇవ్వటమే ఒక చర్చనీయాంశంగా ఉంది. ఆయన ఆర్ఎస్ఎస్ నుండి వచ్చారని, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని, మ్యాన్ బిజినెస్ మ్యాన్ అని, అందువల్ల ఆయనకి టికెట్ ఇచ్చారని అంటున్నారు. అది కొంత కనపడుతున్నప్పటికీ మీరన్నట్టు ఆయన వచ్చి రావడంతోనే కాస్త ఇక్కడ దూకుడుగా వ్యవహరిస్తున్నాడు. మిగతా పార్టీలు, ఒక పార్టీ బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించినప్పటికీ ఆయన ఇంతవరకు ప్రచారం మొదలుపెట్టలేదు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇంకా అభ్యర్థిని ఎంపిక చేయలేదు.
కాంగ్రెస్ ఇంకేం తేల్చలేదు.
ఈ నేపథ్యంలో బీజేపీ అనేది ఈ రెండు పార్టీల కన్నా ప్రచారంలో ముందున్నది, దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఏంటంటే బీజేపీకి ఈసారి తెలంగాణలో ఎక్కువ సీట్లు వస్తాయని, డబల్ డిజిట్ చేరుకోవాలంటే కాస్త కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయాలని ఒక ఆలోచన చేస్తుంది. దీనికి కొంతమంది చెప్తుంది ఏంటంటే ఉత్తర భారతదేశంలో కొంత బీజేపీ సీట్లు తగ్గే అవకాశాలు ఉన్నాయి, అందుకనే ఈ సౌత్ ఇండియాలో ఈ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఆ క్రమంలోనే బాగా డబ్బు ఉన్న వాళ్ళని ఎంపిక చేసి అభ్యర్థులుగా పెడుతున్నారు. అందులో భాగంగానే తాండ్ర Vinod Rao కూడా ఇచ్చారని ఇంకో వాదన కూడా ఉంది. ఏదేమైనా ఎన్ని వాదనలు వచ్చినప్పటికీ గతం కన్నా బీజేపీ కొంత ప్రజల్లో ఉన్నది, పెరిగింది, దాని ప్రభావం పెరిగింది. అయోధ్య రామ మందిర నిర్మాణమా లేదా మోడీ ప్రభావమా, ఏదైనా ఏదనుకున్నప్పటికీ కొంత Bjp ప్రభావం పెరిగింది. ఆ పెరిగిన ప్రభావం ఓట్ల రూపంలో ఉంటుందా లేదా అనేది మనం చెప్పలేం, ఇప్పుడే చెప్పలేం. ఓట్ల తర్వాతనే ఆ లెక్కలు తేలుతాయి. కానీ ప్రభావం అయితే పెరిగింది. అవి ఓట్లు వేస్తారా లేదా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇప్పుడు Vinod Rao వచ్చే రావడంతోనే ఆయనకి సాదర స్వాగతం ఖమ్మంలో లభించింది. ఆ తర్వాత రెండో రోజు మీడియా సమావేశంలో భద్రాచలం నుండి అయోధ్య వరకు ధార్మిక కారిడార్ నిర్మిస్తామని ఒక ప్రకటన చేశాడు. అదేవిధంగా జిల్లా సమస్యల మీద, మౌలిక సమస్యల పరిష్కారం మీద కాన్సన్ట్రేట్ చేస్తానని, పరిశ్రమలు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తానని, సరే కొత్త కొత్త వాగ్దానాలు చేయడానికి ప్రయత్నం చేసి కాస్త జనాల్లో ఒక ప్రభావాన్ని కలిగించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అయితే బీజేపీలో ఎంతవరకు ఈయన అందరినీ కలుపుకొని పోతాడు ఏమిటి అనేది మరో చర్చ కూడా జరుగుతుంది. కొంతమంది ఇప్పటికే టికెట్ ఆశించి రానోళ్ళు వాళ్ళ ఇది ఎట్లుంటుంది, ఈయనకి సహకారం ఎట్లుంటుంది అనేది కూడా మరో ఇది ఉంది ఇక్కడ. అందుకని ఏంటంటే వీటిని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. Bjp ఏంటంటే రామాలయం పేరుతో లేదా రామాలయం అక్కడ జరుగుతుందన్నప్పుడు పెద్ద ఎత్తున తరంబ్రాలు పంచారు, ప్రతి ఊరు పంపించారు దాన్ని. అదొక పెద్ద ప్రచారం, కాషాయ జెండా ఎగరేశారు.
ఇంటి మీద కాషాయ జెండాలు,
అందుకని ఏంటంటే కొత్త కొత్త ట్రిక్స్తో ఏంటంటే రాజకీయాలు ఈ విధంగా ఇదవుతున్నాయి. మరి జనాల్లో కూడా ఏంటంటే దేవుడు అనగానే ఒక రకమైనటువంటి భక్తిభావం ఎక్కువ ఉన్నటువంటి మన దేశంలో, ప్రధానంగా మన ప్రాంతంలో ఈ మెజారిటీ హిందువులు ఉండటం ఇవన్నీ కూడా కొన్ని కలిసి వచ్చే అంశాలు.
మెజార్టీ హిందువులు.
అయితే ప్రతివాడికి కూడు గూడు గుడ్డ కావాలని చూసేటటువంటి సమాజంలో ఈ ఎంతవరకు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ఎక్కువ ఇచ్చేస్తాయి. కానీ మిగతా లోయర్ సెక్షన్స్కి, పేదవాళ్ళకి, సామాన్యులకి ఇవన్నీ పట్టకుండా వాడు శ్రమ చేయందే, వాడు కండ కరిగించందే, రోజు కూలికి పోందే వాడికి భుక్తి గడవటం అనేది కష్టంగా ఉంటుంది. అందుకని ఏంటంటే ఎక్కువ మంది ఓటర్స్ వాళ్ళు ఉన్నారు తప్ప కొద్దిమంది ఈ ప్రభావానికి లోనయ్యే వాళ్ళు ఉంటారు. కష్టపడేవాడు ఎప్పుడైనా కార్మికుడు ఆలోచన వేరే ఉంటుంది. అందుకని Bjp ఏ విధంగా వాళ్లకు ఆ ప్రభావాన్ని ఏ విధంగా సొమ్ము చేసుకుంటుంది అనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
తెలంగాణలో పది స్థానాలకు తగ్గకుండా గెలవాలనుకుంటున్నారు. ఆ పదిట్లో ఖమ్మం ఉంటుందా?
అంటే ఖమ్మం Bjp గెలవటం అనేది కొంత Bjp గెలవటం అనేది గెలిస్తే పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉంది. ఆశ్చర్యపోవటమే కాదు, వాళ్ళు అనుకున్న నాలుగు వందల సీట్లు దాటే అవకాశం కూడా ఉంటుంది. ఖమ్మంలో మొదటి నుండి Bjp ప్రభావం పెద్దగా లేదు. మనం గత పది ఎన్నికలను పరిశీలించుకుంటూ వచ్చిన యాభై వేలు, అరవై వేలు, పాతిక వేలు ఓట్లు వచ్చినటువంటి సందర్భాలు పార్లమెంట్ ఉన్నాయి. ఒక్క రవీంద్ర నాయక్ పోటీ చేసినప్పుడు మాత్రమే రెండున్నర లక్షల దాకా ఓట్లు వచ్చినాయి. దానికి కూడా కారణం ఏంటంటే లంబాడ సామాజిక వర్గం అనేది రవీంద్ర నాయక్ మావాడు అని ఓట్లు వేశారు. ఆ సందర్భంగా ఏంటంటే Bjp తరఫున ఆయన పోటీ చేశాడు, వచ్చినాయి తప్ప మిగతా ఏ సందర్భంలో కూడా యాభై వేలు అరవై వేలు మించి రానటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అందుకనే Vinod Rao ఇప్పుడు ఒక ప్రత్యేక పరిస్థితిలో ఇక్కడికి వచ్చాడు. ఏది రామాలయ ప్రభావం, మోడీ చరిస్మా ఇవన్నీ పనిచేస్తాయని వాళ్ళు నమ్ముతున్నారు.
మోడీ చరిష్మా.
ఆ నమ్మేటటువంటి క్రమంలో వాళ్ళ నమ్మకం ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, ప్రజల్లో ఏ విధంగా ఉందనేది మనం చూడాలంటే జూన్ నాలుగో తారీఖు ఓటింగ్ కౌంటింగ్ వరకు మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. Bjp ఇక్కడ ఖమ్మంలో గెలవడం అనేది కాస్త మనం ఆలోచించాల్సిన విషయం, మనం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. నిజంగా గెలుసుద్దాం మరి మరి ప్రజలంతా ఒక్కసారిగా మోడీ రామాలయం వచ్చి పెద్ద మార్పు తీసుకొస్తారేమో తెలియదు, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాత్రం అది అంత సాధ్యం అవుతుందని నేను అనుకుంటున్నాను.
మార్పు.